సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ అధ్యక్షులు నిర్మలజగ్గారెడ్డి ఆధ్వర్యంలో AICC ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ 54వ పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TPCC general secretary Cheriyal Anjaneyulu, municipal chairman Vijayalakshmi Ravi, మాజీ MLC Satyanarayana, Congress నాయకులు రఘుగౌడ్, మోతిలాల్, మునిపల్లి సత్యనారాయణ, ప్రభుగౌడ్, ప్రవీణ్, బలరాం, సందీప్, కౌన్సిలర్ వెంకటరాజు, సునీల్, అనసూయ, జ్యోతి మరియు కాన్5 నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
శేఖరన్న.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
నా జర వెనక పోతే అందరూ.
రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం!
అరే పో మేడం పెట్ట, మేడం పెట్టు, మేడం మేడం పెట్టు.
Madam, happy birthday Rahul Gandhi. Right, మాట్లాడి జర దగ్గరికి రండి, మాట్లాడుతుంది మేడం అట్టగే.
రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం!
ఇక చాలు తీయండి. రాహుల్ గాంధీ. రైట్, మాట్లాడి జర దగ్గరికి రండి, మాట్లాడుతుంది మేడం అట్టగే. ఇక అయిపోతుంది. రైట్.
కేక్ తీసుకోవాలి.
Madam madam madam. అయిపోయిందా?
పెట్టు దగ్గర.
కాంగ్రెస్ పార్టీ అగ్రనేత పెద్దలు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ భగవంతుణ్ణి రాహుల్ గాంధీ గారికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఈ భారతదేశాన్ని స్థితిగతులను మార్చే విధంగా తయారు చేయాలని ప్రార్థిస్తూ
54వ జన్మదిన శుభాకాంక్షలు రాహుల్ గాంధీ గారు. మరి మన అగ్రనేత, మన యువ నాయకుడు, భారతదేశ కాబోయే ప్రధానమంత్రి, మరి అలాంటి నాయకుడి జన్మదినం సంగారెడ్డి పట్టణంలో హెడ్ క్వార్టర్లో జిల్లా పార్టీ ఆఫీస్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు రావడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి దేశానికి ఒక మార్పు మలుపు తెచ్చిన కుటుంబ పరంగా వచ్చిన రాహుల్ గాంధీ గారు ఇంకా కూడా ఆయనకి శక్తినిచ్చి, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, మరి దేవుడు సహకరించి దేశాన్ని తీర్చిదిద్దే విధంగా ఆ భగవంతుణ్ణి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధాన ప్రతిపక్షంగా నిలబడి, ప్రజల పక్షాన నిలబడి, దేశానికి మరి నిర్దేశంగా నిలబడి సేవ చేసే భాగ్యము మరి దేవుడు కల్పించాలి, ఆ శక్తిని ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఈరోజు మరి రాష్ట్రం కానీ దేశం కానీ కాంగ్రెస్ పార్టీ పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన కొట్లాడే దమ్ము ధైర్యం ఉన్న ఒకే ఒక నాయకుడు రాహుల్ గాంధీ గారు. మరి అలాంటి నాయకుడిని మేమంటూ అండగా ఉండి ఆయన ముందు తీసుకెళ్ళి రాబోయే కాలంలో కంపల్సరీ ప్రధానమంత్రి చేసే వరకు మేము కంకణం కట్టుకొని అలాంటి ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నామని తెలియజేసుకుంటూ యావత్ ప్రజలందరికీ కూడా రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాం.
నాయకుడు మన రాహుల్ గాంధీ గారి జన్మదినం మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి వారు మన దేశాన్ని, మరి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు నడిపే విధంగా ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో సహా మరి వారికి ఇవ్వాలని కోరుకుంటూ మరి వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.